హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్తో అయితే వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియో వచ్చేసి మిమ్మల్ని మోసం చేసిన వారికి మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అనేది ఉందా లేదా, ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఉన్నారో ఒక రిలేషన్షిప్ పరంగా కానీ ఏదైనా విషయం పరంగా కానీ మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ ఇప్పుడు మీ విషయంలో ఆలోచన అన్నది ఉందా, అంటే మీ విషయంలో చేసిన దానికి తప్పన్నది ఒప్పుకుంటున్నారా లేదా, అండ్ మీ గురించి బాధపడడం కానీ, అండ్ మీ గురించి ఆలోచించడం కానీ, అండ్ మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోపోవడం కానీ, యాక్షన్ అంటే మీతో మాట్లాడడం కానీ, వాళ్ళు ఎందుకు అలా చేశారో ఉన్నమాట చెప్పడం కానీ, ఇవేమైనా చేసే అవకాశాలు ఉన్నాయా? మీ నుండి దూరమయ్యి ఎటువంటి రీజన్ లేకుండా చెప్పకుండా వెళ్ళిపోయిన ఈ పర్సన్, అంటే మిమ్మల్ని మోసం చేసిన పరంగా మీరు తీసుకున్నారు, రీజన్ కూడా చెప్పకుండా మిమ్మల్ని బ్లాక్ చేయటం, అసలు మీకు కాంటాక్ట్లో లేకుండా ఉండటం ఉన్న ఈ పర్సన్ ఈ రోజునన్నా మీ గురించి అయినా ఆలోచిస్తున్నారా లేదా, అండ్ మనసులో రిగ్రెట్ ఫీల్ అనేది ఉందా లేదా, దీనికి సంబంధించి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ముందు ఈ పర్సన్ మనసుకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి తీయడం జరుగుతుంది. అంటే ఆలోచన ఒకలా ఉంటే మనసు అబద్ధాన్ని తీసుకోలేదండి, నిజాలు ఒప్పుకుంటుంది అండ్ నిజాలతోటే నిలబడుతుంది. మనసు ఎప్పుడు ఆత్మసాక్షి అనేది హెచ్చరిస్తూనే ఉంటుంది. మంచివాడైనా సరే చెడ్డవాడైనా సరే ఆత్మసాక్షి అనేది ఆత్మ పరమాత్మకి కనెక్ట్ అయి ఉండడం వల్ల మంచి చెడ్డ విషయంలోని హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ చేసే పనులు తెలియకుండానే అన్కాన్షియస్ మైండ్ తోటే చేయటం, అంటే అసలు ఆలోచన లేకుండా చేసే పనులు కూడా మోసపూరితమైన పనులుగా మారిపోతాయండి. సో ఈ పర్సన్ మనసు ఏం చెప్తుందో చూశాక వారి వారి మైండ్లో కూడా అసలు ఏ రకంగా ఆలోచించి మీకు దూరం అయ్యారో ఎనర్జీస్ అయితే చూద్దాం. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. మనం ప్రతి ఎనర్జీస్ కార్డ్ షఫల్స్ చేసి ప్రశ్నతోటే రీడింగ్ చేద్దాం. ముందుగా ఈ పర్సన్ మనసు మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయిందో చూసి అండ్ మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారు చూసాక అండ్ ఇంకా సిచ్యువేషన్స్ అన్నవి చూద్దాం. ఇవి క్లారిఫికేషన్ మనకు సంబంధించిన ఎనర్జీస్ కార్డ్ అండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క లైఫ్లో నుండి దూరమైన ఈ పర్సన్, మరి వీరి పరంగా తీసుకుంటే వీరిని ఎవరినైతే మోసం చేశారో మరి ఈ పర్సన్ ఈ రోజన్న రోజు ఆహా ఈ రోజన్న రోజు వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. వాటంతట అవే వచ్చేస్తున్నాయండి ఎనర్జీస్. అవునండి, ఈరోజు మీ విలువ అనేది తెలిసింది. ఏంటి ఎందుకంటే మీరు వీరిని పవర్స్ కూడా బాగా కనిపిస్తున్నాయే, మీకు భయపడుతున్నట్టు అండ్ ఇప్పుడు మీకు విషయంలో ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. చూద్దాం ఈ పర్సన్ మనసులో ఎలాంటిగా ఎలా ఉన్నారు మనసు పరంగా.
బ్యూటీ ఉందండి. చూసారు కదా, బ్యూటీ అంటే మీ అందానికి అట్రాక్షన్ అయ్యో, మీ డబ్బుకో, మీ ఆస్తులకో, అంతస్తులకో కాదు. ఒక బ్యూటీ అంటే ఒక పద్ధతి, వైనం, ప్రవర్తన, మాట తీరువ అండ్ మనస్తత్వం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు చెప్పేది ఏంటంటే ఒక బ్యూటీ సంబంధించి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యారంట. అంటే మిమ్మల్ని బాగా ఇష్టపడ్డారండి. మీ దగ్గర ఆస్తి లేకపోవచ్చు, అందం లేకపోవచ్చు, కానీ ఒక విధమైన ఎనర్జీ అనేది ఉంది. దానికి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. బ్యూటీ పరంగా మీకు అట్రాక్ట్ అయ్యారని ఇప్పుడు మీ గురించి అనుకునేదానికంటే మీరు ఇన్నర్ బ్యూటీ అండి. అంటే పైకి కనిపించిన మనస్తత్వం మీది, ఆ మనస్తత్వం అందరికీ కనిపించదు. ఇప్పుడు ఈ పర్సన్ అర్థం చేసుకుంది ఏంటంటే మీ అంత అందమైన వారు, మంచి వాళ్ళు ఉండరేమో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేబీ అసలు ఈ పర్సన్ మీతోటి మీ లైఫ్లోకి వచ్చిన రోజు కానీ, అండ్ ఈ పర్సన్ తోటి మీ లైఫ్ జర్నీ స్టార్ట్ అయిన రోజు కానీ, రెండు కానీ ఇరవై తారీఖు కానీ స్టార్ట్ అయి ఉంటుందండి. అంటే ఇక్కడ రెండు సంబంధించి ఎనర్జీస్ వచ్చిందంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయిన రోజు రెండవ తారీఖు కానీ ఇరవై తారీఖు కానీ అయి ఉంటుంది. లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ పర్సన్ డేట్ ఆఫ్ అదే పుట్టినరోజు కానీ అయి ఉంటుంది. సో ఇలా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ పర్సన్ మనసు సంబంధించి అసలు మీ లైఫ్లోకి రావటానికి కూడా మీకు ఎలా కనెక్ట్ అవ్వటం కూడా ఈ విధంగా మీకు కొంచెం రిజనేట్ అవ్వటానికి ఎనర్జీ అయితే చెప్పారండి. రెండు కానీ ఇరవై కానీ అండ్ మీ డేట్ ఆఫ్ కానీ మీ పర్సన్ డేట్ ఆఫ్ కానీ ఇలా కూడా తీసుకోవచ్చు. అది విషయం. నెక్స్ట్ ఈ పర్సన్ చెప్పేదేంటి, అట్రాక్షన్ అయితే అవుతున్నారంటండి. ఇప్పుడు ఈ పర్సన్ మనసు ఏమనిపిస్తుందంటే, చెప్పాను కదా మీ ఇన్నర్ బ్యూటీ అనేది ఇప్పుడు వీరిని అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పుడు వారికి అనిపించేది ఏంటంటే మీకు మీతోటి ఉన్నప్పుడు కానీ, మీ లైఫ్లోకి వచ్చినప్పుడు కానీ, అండ్ మీతో జీవితం స్టార్ట్ అయినప్పుడు కానీ ఈ పర్సన్ మనసులో మీ మీద ఎటువంటి ఎమోషన్ అనేది లేదండి. జస్ట్ అట్రాక్షన్గా, అట్రాక్షన్ అంటే వేరే ఇంటెన్షన్ తోటో రావటం అయితే జరిగింది. ఎప్పుడైతే మీ గురించి అసలు కొద్ది కొద్దిగా తెలుసుకోవటం మొదలుపెట్టారో, మాట్లాడడం తగ్గించడం అండ్ మీరు మంచితనంగానే ఉండేవారండి. కానీ ఈ పర్సన్లో మార్పు మీకే తెలిసి ఉంటుంది. కొద్ది కొద్దిగా తగ్గించడం, మాటలు కానీ మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ తగ్గిస్తూ వచ్చారు. సో అప్పుడు అలా దూరమైన వాళ్ళు ఈ రోజన్న రోజు మిమ్మల్ని చూస్తుంటే ఎందుకో మనసుకి చాలా అందంగా అనిపిస్తున్నారండి. అట్రాక్ట్ అయితే అవుతున్నారంట. ఈ పర్సన్ మనసు మాత్రం మిమ్మల్నే కోరుకుంటుంది అండ్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు పది మందిలో వస్తున్నారు, పది మందితో మాట్లాడుతున్నారు, పది మంది గురించి తెలుసుకున్నారు. మరి ఈ పది మంది గురించి తెలుసుకున్నప్పుడు మీరు మీరు వారి మైండ్లోకి అయితే రావటం అయితే జరిగిందండి. వారి మనసుకి ఇప్పుడు మీరు కావలసిన వారు అవుతున్నారు, మనసుకి దగ్గర అవుతున్నారు, మనసులో ఉండేవారిలాగా వీరు ఫీల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ మనసులో మిమ్మల్ని ఒక స్థానం అయితే ఇచ్చారండి. ఈ ప్లేస్ అనేది ఎవరికి ఇవ్వలేరు. మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, రీజన్ చెప్పకుండా వేరే లైఫ్ తీసుకోవచ్చు, ఏదైనా సరే వీరి మనసులో ఇప్పుడు మీ మీరు పర్ వీరి మనసులో ఇప్పుడు మీరైతే ఉండిపోయారండి. మనసులో తీయలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు, మనసులో తీయలేకపోతున్నారు. అలాంటి అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా ఏం చూద్దాం, ఇంకేం చెప్తున్నారు ఈ పర్సన్ మనసు సంబంధించి. సెల్ఫ్ లవ్ ఆరు కూడా వచ్చింది. అంటే ఆరు అన్నది లవ్ సంబంధించిందండి ఎనర్జీ. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, మీ గురించి మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ కాదన్న రోజు మీరు అలానే ఉండిపోయారు, ఇప్పటికీ ఇలానే ఉన్నారు. అంటే మీరు మీకన్నా వారినే ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఎవరిని? మిమ్మల్ని దూరం చేసుకున్న వారిని, మీ మిమ్మల్ని మోసం చేసిన వారిని ఎక్కువ ఇష్టపడుతున్నారు. మీకు మీరు మర్చిపోయారండి, మీకు మీరు బతకటం మర్చిపోయారు, అండ్ మీకోసం మీరు ఆలోచించడం మర్చిపోయారు. కానీ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, ప్రేమ ఇవ్వచ్చు కానీ మరీ అంతలాగా నమ్మి ఇది ఇవ్వకూడదు, మీరు కూడా మీకోసం పట్టించుకోవాలి, సెల్ఫ్ లవ్ అన్నది ఉండాలి. అండ్ వీరి గురించి బాధపడుతూ, బెంగపడుతూ అండ్ బాధపడుతూ ఈ రకంగా మిమ్మల్ని బాధ పెట్టినా మోసం చేసినా సరే మిమ్మల్ని అంతలా ఇష్టపడుతున్నారంటే, ఇప్పుడు ఈ పర్సను వాళ్ళకి వాళ్ళు ఇష్టపడుతున్నారండి. అంటే వాళ్ళ బుద్ధికి బట్టి మిమ్మల్ని ఇచ్చేసారు, కానీ మీరు వీరిని ఇష్టపడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ వారికి వారికి నచ్చుతున్నారంట. అంటే ఇప్పటివరకు ఒక స్వార్థంతో బ్రతికారండి, కానీ మీరే వీరిని మనసున్న మనిషిగా చూశారు అండ్ ప్రేమించారు. అందరిలో కన్నా వీరికి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చారు, ప్రేమనిచ్చారు, ఎఫెక్షన్ ఇచ్చారు. ఈ పర్సన్కి ఇప్పుడు వీరు నచ్చుతున్నారంట. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, వీళ్ళ జీవితంలో సంతోషంగా అన్నది లేదు, ఒక సెల్ఫ్ లవ్లో అయితే ఉన్నారు. అండ్ మీరు కూడా మీ సెల్ఫ్ లవ్లోనే ఉన్నారు, కానీ ఒకరికి స్థానం ఇచ్చే ఆలోచన కూడా మీకు లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. వీరికి మనసుకు సంబంధించి ఎనర్జీస్ మీకు మీ గురించి ఇలా మాట్లాడుతున్నారండి. ఎక్కడా కూడా నెగిటివ్ అన్నది రాలేదు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే బౌండరీస్. అంటే చాలా విషయాల్లోని వీళ్ళు మిమ్మల్ని దాటుకొచ్చారండి. దాటుకు రావడం ఏంటంటే తప్పించుకు రావటం, అండ్ కొన్ని కొన్ని విషయాలు తెలియక మిమ్మల్ని అపార్థం చేసుకోవటం, అనుమానించటం, వేరే వారు మిస్గైడ్ చేయడం వల్ల ఇలా చేశారు. కానీ వీళ్ళకి ఏమనిపించింది అంటే, మీరుంటే ఒకవేళ వెళ్ళేవారు, ఇప్పుడు మీకు దూరం అయ్యాక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారంటండి. ఇప్పుడు ఆ ఇబ్బందులు ఎదుర్కోక ఎదుర్కోక లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారంట. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ పర్సన్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారంటండి. ఇప్పుడు ఈ పర్సను మీ వైపు చూస్తున్నారు అంటే మిమ్మల్ని స్పై చేయటం అండ్ వాళ్ళ లైఫ్ మీద కన్నా మీ లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి. మిమ్మల్ని మోసం చేసినా సరే, రీజన్ చెప్ రీజన్ చెప్పకుండా దూరమైనా సరే ఈ పర్సన్ మీకు అట్రాక్షన్ అయితే అవుతున్నారు. వీరి ఎనర్జీ ఏంటంటే మానసికంగా మీకు దగ్గర అవుతున్నారండి. మనసులో నుండి మిమ్మల్ని తీయలేకపోతున్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నారు. మీకు ఇంకా ఈ ఎనర్జీస్ అయితే చూద్దాం. మొదటిగా మరి ఇప్పుడు మనసు సంబంధించిన ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మరి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కదా, మరి వీరి లైఫ్ అనేది ఎలా ఉందో ఎనర్జీస్ అయితే చూద్దాం. అండ్ మీకు సంబంధించి వారి మనసులో మాటలు ఏ ఏ ఏ విధంగా వస్తున్నాయో క్లారిఫికేషన్గా తీద్దాం. ఓకే, ఇటువైపు ఏమో వారి లైఫ్లో ప్రజెంట్ వారు ఎలా ఉన్నారు అండ్ మీ విషయంలో ఇప్పుడు వారి లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్కి క్లారిఫికేషన్గా మీ గురించి ఏమంటున్నారు? మీరున్న లైఫ్కి మీరు లేని లైఫ్కి తేడా తెలుస్తుంది కదా, మరి మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి చూద్దాం. ఈ కార్డ్స్ అనేవి ఇలా ఉన్నాయి కదా, మధ్యలో అయితే తీస్తానండి. ముందుగా ఈ ఎనర్జీస్ తీస్తాను. ఏంటి ఇప్పుడు పర్సన్ లైఫ్లో ఇలా ఉన్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరి వల్ల అయితే మోసపోయారో మరి ఆ పర్సన్ ప్రజెంట్ లైఫ్ అనేది ఎలా ఉంది, మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం అండ్ ఈ పర్సన్ మీరు గురించి అసలు టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే కనెక్ట్ అవుతున్నారంటండి మిమ్మల్ని. ఇప్పుడు మీరు వారికి దగ్గర అవ్వాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలన్నట్టు అనుకుంటున్నారు. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ మీకు అట్రాక్షన్ అవుతే కనిపిస్తుందండి. మీ పర్సన్ మీ పర్సన్ అనేదానికన్నా ఈ పర్సన్ అంటాను, మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ ప్రజెంట్ లైఫ్ ఎలా ఉంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండ్ దీని క్లారిఫికేషన్ మీ గురించి అండి, ఇది the Hierophant. Okay, and next వీరి లైఫ్ డెత్, దీని క్లారిఫికేషన్ కూడా తీద్దామండి. టవర్, అమ్మో, clarification ten of pentacles. And మీ గురించి చూడండి ఫైవ్ ఆఫ్ కప్స్. అండ్ ఎవరి లైఫ్లో గురించి టెంపరెన్స్. అండ్ మీ గురించి క్లారిఫికేషన్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీస్తాను మీ లైఫ్లో the high priestess. And మీ గురించి the hermit. చెప్పాను కదా మీ మీదే ఎక్కువ ఫోకస్ చేశారు. యాక్షన్ చూడండి కనిపిస్తున్నాయా? ఇది ఈ పర్సను వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. కష్టపడడం అంటే ఇప్పుడు లోటు లేకుండా మీరు చూశారు, కష్టం రాకుండా మీరు పట్టించుకున్నారు. అండ్ ఇప్పుడు ఆ జీవితం అంతా గుర్తొస్తుంటే వీళ్ళకి ఇప్పుడు బాధ అనిపిస్తుందండి. మీరు వారిని ఎలా చూసుకునేవారు? మీరు ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుంటే మీ మిమ్మల్ని ఒక గాడ్లా ఫీల్ అవుతున్నారండి. దైవం ఇచ్చిన పర్సన్ని కష్టపెట్టడం వల్ల ఈ రోజన్న రోజు కష్టపడుతున్నాం. అండ్ ఎంత కష్టపడినా లైఫ్లో ఒక ఎదుగుదల లేదు, అండ్ రూపాయి సంపాదన లేదు, అండ్ సంపాదించిన విలువ లేదు. అండ్ వీరిని మనిషిలా చూసింది మీరు తప్ప ఇంకెవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మళ్ళీ మీరు వారికి కావాలని దైవాన్ని అయితే కోరుతున్నారంట. మీ గురించి ఇప్పుడు వారు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి చాలా మార్పు అయితే వస్తుందండి. వాళ్ళు మార్చుకుంటున్నారు, వాళ్ళ పద్ధతి, వాళ్ళ మాటలు, అసలు వారి జీవితంలో చాలా చేంజెస్ మార్చుకున్నాకే అండ్ మీ గురించి మీతోటి ఉండాలని అయితే అనుకుంటున్నారు. And the Hierophant energies card ఏంటంటే మళ్ళీ గాడ్ని అడిగేది ఏంటంటే మళ్ళీ మీతో ఒక జీవితం కావాలని అయితే కోరుకుంటున్నట్టు ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఈ death card and tower card వీరి లైఫ్లో అన్ని లాసెసే కనిపిస్తున్నాయండి. ఒకవేళ మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకుని ఉంటే ఈ మ్యారేజ్ అనేది క్లాషెస్ అయితే అయ్యాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనీ పరంగా లాసెస్ అయితే కనిపిస్తుంది, బిజినెస్ లాసెస్ కనిపిస్తుంది, లైఫ్ అసలు కెరియరే బాగోలేదండి, అన్ని కష్టాలు సమస్యలు కనిపిస్తున్నాయి. మరి మీ గురించి తలుచుకుంటే ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇప్పుడు చాలా సాడ్గా ఉన్నారు. పాస్ట్ లైఫ్ గుర్తొస్తుంటే ఇప్పుడు మీ జీవితం నాశనం చేయలేదండి, మిమ్మల్ని కాదనుకునే వారి జీవితం నాశనం అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు లవర్స్ కార్డ్ అన్నది వచ్చింది చూసారా. ఇప్పుడు ఈ పర్సన్కి మీతో కనెక్ట్ అవ్వటానికి మీతో ఉన్న జీవితం చూశారు కాబట్టి ఆ జీవితం విలువ ఇప్పుడు అర్థమైంది కాబట్టి అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారు. మీతో రినన్ కావాలంటండి. వీరి పరిస్థితులు అస్సలు బాగోలేదు, లైఫ్ వాళ్ళంతట వాళ్ళే స్పాయిల్ చేసుకున్నారు. తగని వారిని కోరుకుని అండ్ మిమ్మల్ని తగదనుకుని వెళ్ళి ఇప్పుడు లైఫే స్పాయిల్ చేసుకున్నారని, మీ జీవితం నాశనం చేయడం కాదండి, వాళ్ళ జీవితం చేతులారా నాశనం చేసుకున్నట్టే చెప్తున్నారు. అలా మాట్లాడుతున్నారు. మీతో మళ్ళీ ఏం కోరుకుంటున్నారంటే రీయూనియన్ అయితే కావాలనుకుంటున్నారండి. అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. మరి నెక్స్ట్ టెంపరెన్స్ ఎనర్జీ ఉన్నది చూసారు కదా. ఈ టెంపరెన్స్ ఎనర్జీస్కి ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే చాలా ఇంకా ఎమోషనల్, కోప, బాధ, చిరాకు, విసుగుదల అన్ని మిక్స్డ్ ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి. వీళ్ళకి దూరంగా వెళ్ళిపోవాలి, ఇంకెవరితో మాట్లాడకూడదు, ఒక ఏడుపు ఒకటే తక్కువ అండి లైఫ్లో అలా ఉంటున్నారు. అండ్ మీ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తారనమాట సోషల్ మీడియాలో. అండ్ మీ గురించి తెలుసుకోవటం, ఇప్పుడు మంచి చెడ్డ అనేది తెలుసుకుంటున్నారని, వాళ్ళకి కష్టం వస్తే మీరే గుర్తొస్తున్నారు, ఏమైనా సమస్యలు వస్తే మీరే ఉంటారన్న ధైర్యంతో బ్రతుకుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు బాధితులుగా మిగిలిపోయారని, మిమ్మల్ని కాదండి మీ జీవితం నాశనం చేసింది వాళ్ళైతే కాదు, మీలాంటి వారిని మోసం చేసి ఇప్పుడు వారి జీవితం వారి చేతులారా నాశనం చేసుకున్నారన్నట్టుగానే బాధపడుతున్నారు. మిమ్మల్ని ఒంటరి వారిని చేసి ఇప్పుడు అందరూ ఉన్నా అందరూ మోసం చేసిన జీవితంగా ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్ అయితే ఉండిపోయింది అన్నట్టుగా బాధపడుతున్నారు. The high priestess energies card కూడా చూశారు కదా, ఒక లేడీ వల్లే నాశనం అయిందండి. ఈ లేడీ ఒక ఫ్యామిలీ ఉమెన్ అయి ఉంటుంది, అంటే సరికాని వాళ్ళు ఉంటారు, వీళ్ళ బుద్ధి పద్ధతి మంచిది కాదు. అండ్ పిల్లల తల్లి కూడా అనిపించవచ్చు, కొంచెం పెద్ద వయసు కూడా అనిపించవచ్చండి. క్యారెక్టర్ పరంగా మంచిది కాదు. అందరూ మంచి వాళ్ళు అయితే అనుకుంటారు కానీ బుద్ధి గుణం మంచిదైతే కాదు, జీవితాలను విడగొట్టేలాగా ఉంటుంది. అండ్ వీళ్ళ మాటల ఇన్ఫ్లుయెన్స్ వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుని మీ విషయంలో రీజన్ చెప్పకుండా వచ్చేసారని, మూర్ఖత్వంగా చేశారని, అండ్ మీ విషయంలో ఒక్క మాట మీకు చెప్పి ఉండి లేదంటే మీకు ఒక క్లారిటీ ఇచ్చుంటే ఈ రోజన్న రోజు ఇలా ఉండేది కాదు. మీరు మాట్లాడేవారు, మీరు పట్టించుకునేవారు, మీరు వారి గురించి ఎంతో ప్రయత్నాలు అయితే చేశారు, కానీ ఏమీ పట్టించుకోకుండా మూర్ఖత్వంగా ప్రవర్తించి మీతో క్లోజ్డ్ బుక్, అసలు ఎటువంటి రెస్పాండ్ అవ్వకుండా, అసలు ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా సైలెంట్గా మూర్ఖత్వంగా వెళ్ళిపోవటం అయితే జరిగింది. ఈ పర్సన్ మూర్ఖత్వం తన మూర్ఖత్వం తనే ఒప్పుకున్నారండి. The full energies card అంటే ఇప్పుడు వారు జీరో మైండ్ తోటి అప్పుడు అలా నిర్ణయం తీసుకున్నారని ఇప్పుడు వారు జీరో స్టేట్లో ఉన్నారన్నట్టుగా మీ పర్సన్ చెప్తున్నారు. చూసారా, చారియట్ కార్డ్ ఎనర్జీ ఏంటంటే మిస్గైడ్ అయ్యారండి. మీ పర్సన్ చేసిన తప్పేంటంటే తగిన వారు తగిన తగని సలహాలు ఇచ్చారు. మీరు తగిన వారైనా సరే అవతల వాళ్ళు మిస్గైడ్ చేయటం వల్ల మీ పర్సన్కి జీరో మైండ్ ఉండటం వల్ల మైండ్ ఎక్కడ ఉంటుందంటే వాళ్ళు చెప్పే మాటలు వినిపించుకుంటారు కానీ అవి నిజాలా అబద్ధాలా అనేది తెలుసుకోరండి. వారి మనసు మాత్రం మీరైతే కావాలి, కానీ ఆలోచనలో అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మీ నుండి రూ రీజన్ లేకుండా దూరం అయిపోయి అండ్ మిమ్మల్ని మోసం చేసిన వారిలాగా మిగిలిపోయారు. ఇన్ఫ్లుయెన్స్ అనండి, ఇన్ఫ్లుయెన్స్ వల్ల మిమ్మల్ని మోసం చేసిన వారుగా మిగిలిపోయారు. ఇప్పుడు వీరి లైఫ్లో చేసేది ఏమీ లేదు. వీరికి ఏంటంటే మోసం, ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు, మిమ్మల్ని మోసం చేశారు కదా, ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఎవరైనా అయితే మోసం చేశారో వాళ్ళతోటే జీవితం కావాలి, స్టెబిలిటీ లైఫ్ దొరుకుతుంది అండ్ మీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారండి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, లైఫ్లో ఇప్పుడు ఒక రూపాయి లేని పరిస్థితి అండ్ కెరీర్ కూడా డౌన్ డౌన్ అవుతుందండి. అలాంటి పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. వీరి లైఫ్లో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అనేది కాదు, జీవితం నాశనం చేసుకున్నారన్నట్టుగా ఈ పర్సన్ మాట్లాడుతున్నారు. మీకు ఇక్కడ యాక్యురేట్గానే అనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. అండ్ ఈ పర్సన్ మీ విషయంలోని కనెక్ట్ అయి ఉన్నారండి, అట్రాక్షన్గా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీతో ఉన్నప్పుడు లవ్ కన్నా ఇప్పుడు స్వచ్ఛమైన లవ్ అనేది కనిపిస్తుంది అండ్ గౌరవం కనిపిస్తుంది. వాళ్ళ కళ్ళల్లో ఆనందానికి కారణం మీరవుతున్నారు. మిమ్మల్ని ఏడిపించి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కష్టంలో వస్తే వాళ్ళు కొంచెం నవ్వుతున్నారు, కొంచెం ధైర్యంగా ఉంటున్నారంటే కారణం కూడా మీరే. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ బాగుంది అనుకుంటారు కానీ డౌన్ఫాల్ అవుతుందండి. మంచి వాళ్ళు మోసం చేస్తే అవసరం మామూలుగా పోదు, రూపాయి సంపాదన ఉండదు, కెరీర్లో ముందుకు వెళ్ళరు, అందరి చేత అవమానించబడతారు. మోసం చేశారు, ఈజీగా వెళ్ళిపోయారు, జీవితం బాగుంటుంది అనుకుంటారు కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో లైఫ్ అనేది డ్యామేజ్ అయిపోవడం ఖాయం. ఇప్పుడు మీ పర్సనే ఒప్పుకుంటున్నారు, మీ పర్సన్ అనే దానికన్నా ఈ పర్సనే ఒప్పుకుంటున్నారు. మీలాంటి వారిని మోసం చేస్తే ఇప్పుడు మోసం పోయింది మీరు కాదండి, మీలాంటి వారిని దూరం చేసుకుని మిస్గైడ్ చేసిన మాటలు విని ఇప్పుడు లాస్ పోయింది వాళ్ళే, అన్ని విధంగా నష్టపోయింది వాళ్ళే. ఇప్పుడు మీరంతటి మీరు వాళ్ళు వచ్చి మంచి చేయాలనుకున్నా వీళ్ళు అంత ధైర్యం చూపించలేరు. అంటే మీ దగ్గర పరువు పోగొట్టుకున్నారు, విలువ లేకుండా బ్రతుకుతున్నారన్న భావన వాళ్ళ మనసులో అయితే ఉండిపోతుంది. అండ్ ఇంకొక త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఈ ఆస్ట్రో ఎనర్జీస్ కార్డ్లో మీకు త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను అండ్ పిక్ చేసుకోండి. దీంట్లో రాసులు రావచ్చు, హౌసెస్ రావచ్చు, ప్లానెట్స్ రావచ్చు. మీకేం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని మోసం చేసిన వారు ఉంటారు కదా, వారి విషయంలో అసలు ఏం జరుగుతుందో ఈ ఆస్ట్రో ఎనర్జీస్ అనేవి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మూడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే పిక్ చేసుకోండి.
ఒకటే పిక్ చేసుకోవాలండి, మూడిట్లో ఒకటే పిక్ చేసుకోవాలి. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సిచ్యువేషన్ అనేది కాదు. మరి మీరు ఏ విషయంలోని మోసపోయారో కానీ యూనివర్స్ గైడెన్స్ తోటి ఈ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ ఇవ్వటానికి అంతే. ఓకే, అసలు మీకు ఎందుకు దూరం అయ్యారు, మీరు మళ్ళీ ఎందుకు మోసం చేశారు, అసలు వీరు మీకు ఏమవుతారు, ఇలా ఏదైనా రావచ్చు సమాధానం అన్నది. ఇది ఒక గైడెన్స్ అనమాట. మూడు ఎనర్జీస్ కార్డ్స్ అన్నది మీరు ఎంచుకోవాలి. మొదటి ఎనర్జీస్ కార్డ్ అన్నది చూసారా, ఫీలింగ్ సబ్ కాన్షియస్ మైండ్. ఈ పర్సన్ ఈరోజు ఏడుస్తున్నారండి. అండ్ మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళే ఈరోజు ఏడుస్తున్నారంటే మీరు ఏంటో వాళ్ళకి అర్థమైంది. మీ మీద ఇష్టం పెంచుకుంటున్నారు, ఎఫెక్షన్ కనిపిస్తుంది, మీకన్నా ఎక్కువ బాధపడుతున్నారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు సుఖపడుతున్నారు అంటే నో. ఇక్కడ మూన్ ఎనర్జీస్ అనేది ఉంది. వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మళ్ళీ మీలాంటి వారిని కావాలి అండ్ ఇప్పుడు ఎప్పటికీ వదులుకోకూడదు అన్నట్టుగా అనిపిస్తుంది. మానసికంగా కలిసి మానసికంగా కనెక్ట్ అవుతున్నారు. మూన్ ఎనర్జీస్ ఏంటంటే వాళ్ళు ఇంకా లైఫ్లో కళ్ళల్లో నీరు తప్ప ఒక సంతోషం ఉందని ఒక హోప్ అయితే ఉందంటే అది మీరే. మీలాంటి వారు వారి గురించి తెలుసుకోగలరు అండ్ వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ పట్టించుకోగలరు, అర్థం చేసుకోగలరు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారంట. మీరు కూడా వీరి గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు కదా. ఈ పర్సన్ మోసం చేసినా అది మీకు కళ్ళకు కనిపించదు. వీళ్ళు మీకు నమ్మక ద్రోహం చేసినా మీకు అనవసరం. అండ్ వీరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా ఒక హోప్, వాళ్ళు ఎప్పుడైనా తిరిగి వస్తారు. మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ తోటి ఆడుకున్నా పర్లేదు, వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నారు. ఎస్, ఈ పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మరి నెక్స్ట్ రెండవ ఎనర్జీస్ కార్డ్ మరి ఎవరైతే ఎంచుకున్నారో మరి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ చూసారా, the emperor energies కార్డ్స్కి అయితే వచ్చింది. మేబీ ఇక్కడ మకర రాశి వారు కూడా వచ్చారు. మీరు కానీ మీ పర్సన్ కానీ మకర రాశి వారి ఉంటారండి. వీరు మీ విషయంలో చాలా ఎగస్ట్రాలు చేశారు. అంటే ఒక ఓవర్ యాక్షన్ బ్యాచ్ అనమాట. మిమ్మల్ని హర్ట్ చేయటం కానీ అండ్ కొంచెం మిమ్మల్ని తీసి పడేసినట్టు కానీ మిమ్మల్ని డామినేట్ చేయడం కానీ ఇలా చేసిన పర్సన్ అహంకారం అంతా దిగిపోయింది. ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుని నిలబడి తల వంచుకునే రోజైతే వస్తుంది. ఈ పర్సన్ తోటి మీరు పై స్థాయిలో ఉంటారండి. మీ మాట గెలుచుకునేలాగా, మీ మాట వినేలాగా మీకైతే ఉంటారు. ఇప్పుడు ఈ పర్సన్ పొగరంతా అణిగిపోతుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ మకర రాశి అయితే ఇక్కడ మీరు మిమ్మల్ని ఏమంటున్నారంటే మీరే the emperor energies కార్డులో ఉంటున్నారు. అందరినీ శాసించేలాగా, మీ మాట వినేలాగా, మీ మాట గెలుచుకునేలాగా ఉండబోతున్నారు. ఇంకా మీ పర్సన్కి గీర, అహంకారం, పొగరు అన్నీ డౌన్ అయిపోతున్నాయి. మీ మాట చెల్లుతుంది. అది ఇప్పుడు రాశి పరంగా వస్తే ఇలా వచ్చింది. మూన్ ఎనర్జీస్ అనేది కర్కాటక రాశి రావచ్చు, మీనరాశి రావచ్చు, వృశ్చిక రాశి రావచ్చు, వాటర్ ఎనర్జీలు అండి. ఈ విధంగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఫైనల్గా మూడో ఎనర్జీస్ కార్డ్. మూడో ఎనర్జీస్ కార్డ్ Support inspiration చూసారు కదా, మీకు ఈ గైడెన్స్ ఏమంటే యూనివర్స్ మీరు కనెక్ట్ అయ్యారు, యూనివర్స్ మీరు నమ్ముతున్నారు కాబట్టి యూనివర్స్ నుండి వచ్చే సందేశం మీకు ఎప్పుడూ యూనివర్స్ సపోర్ట్ చేస్తూనే ఉంటుందని, ఎవరిని డౌన్ చేయాలో ఎవరిని పైకి తీసుకువెళ్ళాలో కూడా యూనివర్స్కి అయితే తెలుసు. ఇప్పుడు త్రిబుల్ గేమ్ ఆడినట్టు అంటే triangle love story and third party involvement ఇవన్నీ జరిగాయి కదా. ఇప్పుడు మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరనుకునే ఇప్పుడు దాకా ఆటలు సాగాయి, కానీ సపోర్ట్ చేసేది అసలైంది డివైన్ అండి, యూనివర్స్. మిమ్మల్ని చూసి ఎలా బ్రతకాలో అండ్ ఇన్స్పిరేషన్గా తీసుకునే లైఫ్గా మీరైతే ఉన్నారు. అంటే మిమ్మల్ని చూసి బ్రతికే బ్రతకాలి అనే చెప్పుకునే స్థాయిలో మీరున్నారు. అండ్ వారు ఇలాంటి వారు ఇలా మోసం చేశారు పలానా పలానా వాళ్ళని వాళ్ళు పేరు తెచ్చుకునేలాగా వాళ్ళైతే ఉన్నారు. యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు అయితే ఉంది. ఫైనల్గా ఇక్కడ చూడండి, రాశి పరంగా చూసుకుంటే వృషభ రాశి వచ్చింది. అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో మీరు కానీ మీ పర్సన్ కానీ వృషభ రాశి అయి ఉంటే మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అవకాశాలు చెప్తున్నాను. నెక్స్ట్ రాశి వచ్చేసి మిథున రాశి కూడా వచ్చింది. మీ పర్సన్ అయితే మీతో మాట్లాడతారంట. రెండు రాశులు అయితే వచ్చాయి కదా, ఇదిగోండి హ్యాపీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, మీ మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అయితే జరుగుతుంది. ఇప్పుడు హ్యాపీ ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది. మీకు యాక్యురేట్గానే వచ్చాయి అనుకున్నాను. ఇక్కడ మూడు రాసులు అయితే వచ్చాయండి. మిగతా రాసులు రాలేదా అంటే అలా అని కూడా తీసుకోక్కర్లేదు. ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ ఇచ్చేదంటే వీళ్ళు చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేశారండి. మూడు రాసుల వారు కూడా నరకం చూశారు. ఈ నరకం చూసిన వాళ్ళకైతే ఇప్పుడు ఇక్కడ యూనివర్స్ నుండి గైడెన్స్ రావడం అయితే జరిగింది. మేషం నుండి మీనం వరకు కూడా అందరికీ రీడింగ్ అనేది వర్తిస్తుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా different different topics, different different contents అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మీ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. Thank you so much అండి. బాయ్.